మేము లేచి వీటిని ఇక్కడ బాల్కనీలోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వల్ల మనకి బాడీకి కలిగే ప్రయోజనాలు ఏంటి అని బ్రేక్ఫాస్ట్ లాగా ఇవ్వచ్చు. ఇవి ఏ మిల్లెట్స్ నాకైతే ఐడెంటిఫై చేయడం చాలా కష్టమే. ఇస్తేనే ఒక గ్లాస్కి అది మనం తినగలిగేలాగా ఉంటుంది. రాజ్మాని వేసేసి కుక్ చేస్తూ నేను కిచెన్లోనే ఉండను. ఇది చాలా చాలా మంచి అరోమా ఇస్తుంది. నమస్తే అండి, welcome to Bharathiya diaries. రీసెంట్గా అక్కడిక్కడ తిరగడము, హెల్త్ బాగోకపోవడం వల్ల ఈ ప్లాంట్స్ని సరిగా పట్టించుకోలేదు. సో అవి ప్రొద్దున్నే మేము లేచి వీటిని ఇక్కడ బాల్కనీలోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ అన్నీ డల్ అయిపోయినాయి అన్నమాట, వాటర్ ఎక్కువగా ఇవ్వక. ఇంకా నేను కాకుండా ఇంట్లో వీటికి వాటర్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. సో అందుకే అలా అయిపోయాయి. ఇంకా తీసుకొచ్చి నేను ముందు బాల్కనీలో వీటిని పెట్టేశాను. దాంట్లో పిచ్చి చెట్లు కూడా వచ్చాయి, అవి కూడా చాలా పెద్దగా అయిపోయాయి. ఈ బాల్కనీ అంతా చాలా అగ్లీగా కనిపిస్తుంది ప్లాంట్స్ అన్నీ తీసేసిన తర్వాత. అండ్ that ఇక్కడ వాషింగ్ మిషన్, పాత వాషింగ్ మిషన్ అవన్నీ ఉండేసరికి నాకు అక్కడ తిరగడానికి కూడా అవ్వట్లేదు అనమాట. సో అన్నీ అయితే తీసేసాను ఇవాళ. అండ్ కిచెన్ కూడా క్లీనింగ్ ఉంది, చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట ఇవాళ. ఫస్ట్ అయితే నేను టీ పెట్టేశాను. Then ఇంకా లంచ్ కోసం నేను రాజ్మాని నానబెట్టి పెట్టేశాను. ఇది ఒక మినిమం ఒక 5 to 6 hours నానితే ఈజీగా కుక్ అవుతుంది, లేదంటే ఎక్కువసేపు మనం కుక్ చేయాల్సి వస్తుంది. సో నానితే బెస్ట్ కాబట్టి ఒక 5-6 అవర్స్ అలా నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇంతకుముందు నేను రాజ్మా కర్రీ గ్రేవీ చూపించినప్పుడు దీని గురించిన బెనిఫిట్స్ అన్నీ చెప్పాను, అసలు ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వల్ల మనకి బాడీకి కలిగే ప్రయోజనాలు ఏంటి అని. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల మనకి పొట్ట యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు రాజ్మాను హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ రాజ్మాలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది, ఫైబర్ అండ్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది బ్లడ్ షుగర్ ఎక్కువగా పెరగకుండా కూడా చూస్తుంది. అండ్ ఆల్మోస్ట్ సూర్యుడు వచ్చేసాడు, అంతా వెలుతురు వచ్చేసింది అనమాట. ఇప్పుడే నేను విండో ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి వ్యూ అందంగా ఉంటుంది, చల్లగాలి వస్తూ ఉంటుంది. నాకు కిచెన్లో ఎక్కువగా ఉండి నేను వీడియోస్ చేయడానికి గల కారణం కూడా అదే అనమాట. చాలా పీస్ దొరుకుతుంది నాకు కిచెన్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది సీరియల్ అనమాట. ఇది వెస్టేజ్ బ్రాండ్ది. నేను మొన్న మీకు చెప్పాను కదా బ్రాండ్ గురించి. సో దాంట్లోదే అనమాట. మంచి ప్రోటీన్ ఉంటుంది. సో పిల్లలు ఉన్న వాళ్ళు ఇది పిల్లలకి కూడా పెట్టొచ్చు. చాలా మంచి ప్రోటీన్ అందుతుంది బాడీకి. సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఇవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు పాలల్లో మిక్స్ చేసి. ఇది నేను రెగ్యులర్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇది లాంగ్ బ్యాకే తీసుకొచ్చాను, మీకు చూపించాను కూడా ఇప్పుడు. బట్ ఇదంతా మొత్తం ఎక్కువగా అటుకులతో ఫిల్ చేసి ఉంది, చాలా కాస్ట్లీ కూడా. సో నాకు అనిపించింది నార్మల్గా మనం ఓట్స్, రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మనకు కావాల్సిన నట్స్ అన్ని దాంట్లో మిక్స్ చేసి మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాంటివి కొని అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయాల్సిన పనేమీ లేదు. ఆ రోజు నాకు అంటే త్వరగా కావాలి, ఇంకా అక్కడ లేదు కూడా ఓట్స్, రోల్డ్ ఓట్స్ దొరకలేదు కూడా. సో అందుకని ఇది తెచ్చుకున్నాను. బట్ ఇది చాలా డేస్ నుంచి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తింటూ ఉన్నాను అనమాట. అండ్ దీంట్లో చిన్న చిన్న స్వీట్నెస్ కోసం ఏవో ఇస్తారు. సో పర్లేదు, షుగర్ లేకుండా మనం దీన్ని ఇలాగే తినేయచ్చు, టేస్టీగానే ఉంటుంది. బట్ అటుకుల ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది. ఈరోజు రాజ్మా గ్రేవీలోకి నేను ఏవైనా చిరుధాన్యాలని అంటే మిల్లెట్స్ని తినాలనుకుంటున్నా. సో దానికోసం ఒక గ్లాస్ మిల్లెట్స్ అయితే తీసుకుంటున్నా. ఇవి ఏ మిల్లెట్స్ నాకైతే ఐడెంటిఫై చేయడం చాలా కష్టమే, బట్ ఏదైనా కానివ్వండి, ఏదైనా హెల్దీయే మిల్లెట్స్లో. మిల్లెట్స్లో ఏంటంటే ఫైబర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సజ్జల్లో, కొర్రల్లో ఉండే ఫైబర్ మన జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. అండ్ రైస్తో పోలిస్తే ఇది చాలా బాగుంటుంది. ఇందులో డైటరీ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీంతో మనకి జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి అన్నమాట. అండ్ కొర్రల్ని లేదంటే ఇలా సజ్జల్ని ఏ వీటినైనా మనం అన్నంలా తింటే కడుపు నిండుగా ఉంటుంది. సో తరచుగా తినాలనే కోరిక తగ్గుతుంది. రాగులు ఉంటాయి కదా, సో రాగుల్లో పాలీఫెనాల్ షుగర్తో బాధపడే పేషెంట్స్కి చాలా మేలు చేస్తుంది. ఒక గ్లాస్ ఆఫ్ ఏదైనా మనం మిల్లెట్స్ని తీసుకుంటే దానికి 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి నేను అది లైక్ ఏదైనా కుక్కర్లో పెట్టేస్తాను. లేదు నేను స్టవ్ మీదనే కుక్ చేయాలన్నా అలా కూడా కుక్ చేసేస్తాను. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తేనే ఒక గ్లాస్కి అది మనం తినగలిగేలాగా ఉంటుంది. లేదంటే కొంచెం అంటే ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది. సో అది మనం తినలేము, అసలే అవి తక్కువగా తింటాము, ఇంకా అలా ఉంటే అసలు తినలేము. సో మంచిగా ఉడికించుకుంటే అది ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది.
ఈరోజు నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. బాల్కనీ, కిచెన్ అంతా క్లీనింగ్ ఈరోజే అయిపోయిందనమాట. రేపు మనకి కృష్ణాష్టమి ఉంది కదా, సో ఆల్మోస్ట్ అంతా క్లీన్గా పెట్టేశాను ఇల్లంతా. రేపు సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా నేను లంచ్ కోసం అయితే కుక్ చేసేస్తున్నాను. ఫస్ట్ రాజ్మాని కొంచెం ఉడికించుకోవాలి, because ఇది ఎంతసేపు మనం నానబెట్టినా ఉడకడం అయితే ఇంపార్టెంట్ అనమాట. చాలా ఆడ్గా ఉంటుంది. సో ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాలి, ఈజీగా కుక్ అవుతుంది. లేదు అనుకుంటే కుక్కర్లో వేసేయచ్చు, కుక్కర్లో వేసినా కూడా ఈజీగా కుక్ అయిపోతుంది. సో ఎలా అయినా ప్రాసెస్ ఏదైనా సరే ఖచ్చితంగా ఉడికించుకోవాలి. మనం కర్రీతో పాటే కర్రీ చేసినప్పుడు మాత్రమే దాన్ని ఉడికించాలి అనుకుంటే ఎక్కువ టైం తీసుకుంటుంది అండ్ టేస్ట్ కూడా అంత బాగోదు. మనం దీంట్లో ఫస్ట్ ఉడికించితే, వాటర్లో ఉడికిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ తర్వాత. సో ఫస్ట్ అయితే నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, టొమాటోస్, ఇంకా స్పైసెస్ ఏవైతే కావాలో స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. యాడ్ చేసి దీన్ని పేస్ట్ లాగా రెడీ చేసేసుకుంటున్నా. Very very simple. మనం దీన్ని రెడీ చేసుకో. రాజ్మా కర్రీ అంటే కొంచెం అంటే ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది తప్ప చాలా ఈజీ అనమాట. సో ఉడికించి నేను ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ పెట్టేసి కొంచెం పచ్చిమిర్చి, ఇలాచీ, జీరా, ఆవాలు, కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ దీంట్లో వేసేసుకొని కొంచెం అది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత then మనం రాజ్మాని వేసేసి తర్వాత సాల్ట్, కారం, ఇంకా జీరా పౌడర్, ధనియా పౌడర్, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసేసుకొని తర్వాత ఫైనల్గా కొంచెం బటర్ ఇంకా లెమన్ స్క్వీజ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసి చాలాసేపు అలాగే వదిలేయాలి. సో అది లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అవుతుంది, మంచి అరోమా వస్తుంది. అది కుక్ అవుతుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లోకైనా తినచ్చు, చపాతీ ఆర్ ఫుల్కా దేంట్లోకైనా మనం కాంబినేషన్గా తీసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో, ఒకసారి ట్రై చేయండి.
కుక్ చేస్తూ నేను కిచెన్లోనే ఉండను, చాలా పనులు చేసుకుంటూ ఉంటా చుట్టుపక్కల. సో అదే జరుగుతుంది. అండ్ ఇంకా నేను చెప్పాను కదా, ఇంట్లోకి చాలా ఐటమ్స్ ఇంకా తీసుకోవాలి. సో అన్నీ పెండింగ్లో ఉన్నాయన్నమాట ప్రస్తుతానికైతే. అండ్ నేను మొన్న ఒక వెడ్డింగ్కి అటెండ్ అయినప్పుడు చాలామంది చాలా లీన్ అయిపోయామని చెప్పారు. అది విన్నాక కొంచెం సంతోషం వేసింది, కొంచెం బాధ కూడా వేసింది, because నేను డైట్ చేయకుండా సన్నగా అయ్యాను కాబట్టి. సో అదనమాట. అండ్ నేనైతే దీంట్లో అన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్ గైస్, మీరైతే చూసేయండి బ్లాగ్. మనం ఏ గ్రేవీ చేసినా సరే కసూరి మేతి అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. ఇది చాలా చాలా మంచి అరోమా ఇస్తుంది ఆ గ్రేవీకి. సో ఫైనల్గా మీరు దీన్ని అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలి. మీ దగ్గర కొత్తిమీర లాంటివి ఉన్నా లేకపోయినా సరే ఇది మాత్రం తెచ్చిపెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, మంచిగా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది నా దగ్గర ఉండబట్టి ఒక 2 years అవుతుంది, మా గృహప్రవేశం అప్పటిదనమాట. మంచిగా మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అది ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.